కావాలండి. శ్రీ బుచ్చిబాబు శివరాజు వెంకట సుబ్బారావు గారి సాహిత్య వ్యాసాలు 27వ భాగం 12/11/24. సోమర్సెట్ మామ్ గురించి చెప్తున్నాడు. డ్రిఫీల్డ్ అనే నవలాకారుడు ఉంటాడు. పేరు ప్రతిష్టలు ఉంటాయి. వార్ధక్యంలో చనిపోతాడు. ఆయన రెండవ భార్య భర్త జీవితం రాయమని భర్తని ఎరుగున్న ఒక రచయితను అడుగుతుంది. ఆ రచయిత పేరు ఎం షెడన్. అతనే కథ చెప్తాడు. అతనే మామ్. ఈ ఎం షెడన్ అతని స్నేహితుడైన కీర్ అనే ఒక విమర్శకుడు డ్రిఫీల్డ్ చిన్నప్పుడు ఎరుగున్న వాళ్ళని పరామర్శించి ఆయన యవ్వనపు జీవితం, మొదటి భార్య వృత్తాంతం సేకరిస్తుంది. మొదటి భార్య రోజీ సౌందర్యవతి డ్రిఫీల్డ్ని ఉత్తేజపరిచింది. ఆమె భర్త స్నేహితుల్ని ఆదరించేది. ఆమెను ఆరాధించే ఒక ధనికుడైన వ్యాపారి ఎం షెడన్, ఒక ప్రముఖ నటుడు. వీళ్ళంతా ఆమె స్నేహితులు. ఆమెను ప్రేమించి వాంఛిస్తారు. కోరిన వారందరికీ ఆమె శరీరాన్ని ఇచ్చేస్తారు. కాదన్లా వాళ్ళని సంతోష పెట్టడమే ఆమెతో వాళ్ళకి వ్యభిచరిస్తుంది. వ్యాపారి బోలెడు ఆభరణాలు, ఖరీదైన దుస్తులు ఇస్తాడని వీటిని చూసి వ్యాపారితో సంపర్కం ఏర్పరచుకుందని ఎం షెడన్ అసూయపడు. నువ్వు ఎంత ఖరీదైన వాటిని ఇవ్వలేవు, అతనిస్తాడు. అతనికి ఆనందం కలిగిస్తే నీకేం తప్పు, నీకెందుకు ఈ బాధ అని క్రమేణా క్షణికమేగా అని మందలిస్తే అతను తృప్తిపడి అనుభవిస్తాడు. ఆమెను అనుభవించిన వ్యక్తులంతా ఉత్తేజితులై తమ తమ రంగాల్లో పేరు తెచ్చుకోండి. రోజీ ఆసుపత్రిలో బిడ్డని కట్టు. ఆ బిడ్డ చనిపోయి ఆ బాధను మర్చిపోవడం కోసం ఆ రాత్రి ఇంట్లోంచి వెళ్ళి ప్రియుడితో వ్యభిచరిస్తూ భర్త ప్రిఫీల్డ్ ఆ ఘట్టాన్ని ఒక నవల్లో వాడుకుంటూ చివరికి భర్తని వదిలేసి వ్యాపారితో లేచిపోయి అమెరికాలో ఉండిపోతుంది రోజు. సూర్యుడు తన కాంతికిచ్చి ప్రాణాలకు ఆధారమైనట్టు ఆమె తన సౌందర్యానికి నలుగురికి అప్పచెప్పి ఉత్తేజపరుస్తుంది. రచయిత చెప్పదలుచుకున్నది ఇదే. ఆమె అమాయకమైందట, పవిత్రమైన ఆత్మ కలదట. శరీరం ఇవ్వటానికి ఇవ్వకపోవటానికి తేడా తెలియనంతటి సున్నిత మనస్తత్వం కలదిట. నలుగురిని ఈ విధంగా సంతోష పెట్టడం ఒక రకం సమాజ సేవ. ఆంగ్ల విమర్శకులు ఈ దాత్తని ఎంతగా పొగిడి ఈ నవలను గొప్ప నవలగా ఎలా ఎంపిక చేశారో నాకు అర్థం కాలేదంటాడు బుచ్చిబాబు. నిజమే, కథ చెప్పడంలో మెళకువ చమత్కారం అని. ప్రస్తుతం డ్రిఫీల్డ్ రెండవ భార్య పరిస్థితి, గతంలో మొదటి భార్య జీవిత విశేషాలు ఇద్దరు ముగ్గురు చేత చెప్పిస్తూ ముందుకు వెనక్కి ప్రయాణం చేస్తూ రెంటిని వంతెనేసి కలుపుతూ కథ నడపడంలో నైపుణ్యం ఉంది కాదని. కానీ వస్తువు, ఆ పాత్ర, ముఖ్యంగా బిడ్డ చనిపోగానే మరొకరిని కలవటం ఆ తత్వం నేను హర్షించలే. చౌకబారు వృత్తాంతాన్ని సాహితీ దక్షత ఉందనుకోనంటున్నాడు బుచ్చిబాబు. ఆంగ్ల విమర్శకుడు దీన్ని గురించి ఎంతగా ఎందుకు పట్టించుకున్నారు? ఆ కారణాలు నవల విలువతో నిమిత్తం లేదు. థామస్ హార్డీ అనే ప్రసిద్ధ నవలాకారుడు దృష్టిలో పెట్టుకుని డ్రిఫీల్డ్ పాత్రను సృష్టించడం ఒక్క. ఆ నవల వ్రాసేందుకు ముందే హార్డీ చనిపోయాడు. రెండోది కీర్ అనే పాత్ర హ్యువాల్ వోప్ అనే ప్రముఖ ఆంగ్ల విమర్శకుడిని దృష్టిలో పెట్టుకొని రాదు కనుక హ్యువాల్ వోప్ ప్రతిభ పెద్ద తెలివితేటలు ఏమీ లేకుండా నలుగురిని పార్టీనిచ్చి మంచి చేసుకుని వారి చేత తన రచనపై మంచి విమర్శలు వ్రాయించుకొని పైకొచ్చిన రచన. ఈయన్ని హేళన చేస్తూ సాగిన ఈ కీర్పాత్ సాహితీ రంగంలో సంఘంలో సంచలనం కలిగించిందట. పేరు కోసం కీర్ చేసిన యత్నాలను గురించి నవలకి ప్రస్తుతం కాకపోయినా సుదీర్ఘంగా వ్రాయడం హ్యువాల్వోపై తనకున్న ద్వేషాన్ని కసిని వెళ్ళపోసుకోవటం కోసమే అనిపిస్తుంది. ఈ నవలలో కీర్ పాత్ర వృత్తాంతం చదువుకొని బెంగతో వాల్సో కొంగిపోయారు. ఈ నవల విలువ కట్టడానికి ఈ సమకాలీన తగాదాలు మనకి ముఖ్యంగా. అందరి చౌకబారు ఇతివృత్తాన్ని ఇవేవి రక్షించలేవన్నాడు కొండబద్దలు సుబ్బారావులాగా బుచ్చిబాబు. మొదట్లో లేదన్నా తర్వాత ఒప్పుకున్నాడు. మా వీరిని మనసులో ఉంచుకొని వ్రాసినాడు. ఎలినార్ మార్టెంట్ అనే ఆమె తన మామెను వెక్కిరిస్తూ ఒక పాత్ర కల్పించి నవల రాసి మాం బాధపడ్డాడు. ఇంగ్లండ్లో ఈ నవల ప్రచారం కాకుండా ప్రయత్నించాటు కూడా దావా వేశారు. ఈ వృత్తాంతం స్మరిస్తూ జేబీ ప్రీస్లీ హై హ్యూ అనే వ్యాఖ్యానించారు. హై హ్యూ అనే మాటలో మా బాగా అయింది, లేకపోతే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే ఈ గొడవని జ్ఞాపకం చేసిన మిత్రుడితో మాం ఇలా వ్యక్తులలో ఉండే మంచిని తీసుకుని పాత్రలు సృష్టించినప్పుడు ఆ పాత్రల వెనక ఉన్న మనుషుల్ని ఎవరు గుర్తుపట్టరు. వారిలో చెడుగుని చిత్రించే మాత్రమే గుర్తుపట్టేస్తారు. దీనిపై వ్యాఖ్యానం అనవసరం అంటాట మా. తన రచనల ద్వారా $4 మిలియన్లు పైగా సంపాదించాడు సోమర్సెట్ మామ్. రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. ప్రభుత్వం వారి కోరికపై యుద్ధం గురించి నవల the hour before the dawn, the hour before the dawn రాశారు. డబ్బు కోసం రాసింది కాదు. మాం గడుసువాడు, లోకజ్ఞానం ఉన్నవాడు, ప్రభుత్వానికి వ్యతిరేకమైన అభిప్రాయాలు ప్రకటించారు. Bernard Shaw, Bertrand Russell, Ezra పౌండ్లకు ఏం జరిగింది ఆయనకు తెలుసు. పాలకులతో పేచీ పెట్టుకోడు. ఈ నవల ఆయనకే నచ్చలేదు. దీనికి ముందే the narrow corner theatre అనే నవలలు the summing of అనే రచయితగా తన జీవిత విశేషాలు సింహావలోకనం చేసే గ్రంథం the narrow కార్నర్తో సధ సంభవమై. కానీ చెప్పే ఆయన చతురోక్తులతో జీవిత పరామర్శతో ఉదాత్తంగా సాగు. థియేటర్లో ఒక రంగస్థల నటిని గురించి ఒక పేరుపడ్డ నటి భర్తతో తృప్తిపడక ఒక యువకుణ్ణి ప్రియుడిగా కోరుకోడు. అతడు ఆమె చెప్పు చేతల్లో మసల్దా. డబ్బు కోసం ఆమెకు ప్రియుడిగా ఉండటానికి ఇష్టపడిన తన వయస్సు గల మరొక ఆమెను ప్రేమించి ఆమెను విడిచిపో. చమత్కారమైన నవల. మాంకి ఇది చాలా ఇష్టం. యుద్ధకాలం అమెరికాలో గడిపాడు మామ్. అప్పుడే the razors edge అనే నవల రాశాడు. 1945లో ఈ సినిమా చిత్రానికి అనువైన వ్రాత ప్రతి రాస్తూ హాలీవుడ్లో గడిపి సినిమా చిత్రంగా ఈ నవల $32 లక్షలు సంపాదించి $32 లక్షల. The razors edge పదునైన కత్తి అంచు అనే అర్థం. అన్ని విధాలా తృప్తికరమైన కఠోపనిషత్తులోని వాక్యం నవలకి మగటో అన్నాడు. పదునైన కత్తి అంచు మీద వెళ్ళటం ఎంత కష్టము, ముక్తి సాధన అంత కష్టమంటారు విజ్ఞులు అన్నది దీక్షావాక్యం. లేరి అనే యువకుడు ఉంటాడు. అతన్ని జీవితం కలవర పెడుతోంది. జీవిత రహస్యం తెలుసుకోవాలనుకుంటాడు. సత్యాన్వేషణ సాగిస్తాడు. ధనిక కుటుంబానికి చెందిన ఇసబెల్ అనే ఆమెను ప్రేమిస్తాడు. గ్రే అనే మరో యువకుడు కూడా ఆమెను ప్రేమిస్తాడు. ఆమె బెరీని ప్రేమిస్తుంది, లేరీని ప్రేమిస్తుంది. అతని చదువు సాగించి వ్యాపారంలో చేరి డబ్బు గడించమంటారు. ఆమె కుటుంబం వాడు అమెరికాలో వ్యాపారస్తులు, ధనికులు అతను డబ్బు గురించి ఇల్లు అల్లుడు కమ్మంటారు. కానీ లేడీకి డబ్బంటే ఇష్టం లేదు. డబ్బుతో ముడిపడ్డ హోదా, పలుకుబడి, గౌరవం ఇవన్నీ అతని గిట్టం. ఇదంతా పారిశ్రామిక నాగరికతలోని కృత్రిమ విలువలంటాడు. ప్రశాంతమైన మనస్సు, శాంతి, మహదానందం ఈ నాగరికతలో లేవన్నాడు. వ్యాపారంలో చేరక దేశాలంటే తిరుగుతా ఇండియా వస్తా. అక్కడ ఒక యోగి అతనికి కావాల్సిన తత్వాన్ని బోధి మనశ్శాంతి సమకూరుస్తూ విశ్వాన్ని తిలకించడంలో ఆనందం పొంద, కోర్కెలు విడిచిపెడతా, నిష్కామ కర్మ తోరగొంట, బంధుకోడి అతనిపై ఆశ వదులుకొంట. ఎలియట్ అనే ఈ చుట్టం హువానీ పలుకుబడిని అన్వేషిస్తూ గడుపుతా. ఇసబెల్ ప్రేమించి ఏ వ్యాపారంలో ప్రవేశించి డబ్బు గడిచి ఇసబెల్కి ఆస్తి సంక్రమించి సంఘంలో పలుకుబడి పెట్టి లేరీ పెళ్లి చేసుకోండి. ఏ ఉద్యోగంలోనూ కుదరదు. పరమాత్మని వెతుకుతూ తిరిగేవాడికి మళ్ళీ పరలోక చింత ఏనో వెతుకుతూ లారీ డ్రైవర్గా లారీ నడుపుకుంటూ గడుపుతారు. పాశ్చాత్య దేశాల్లో పాతుకుపోయిన పారిశ్రామిక నాగరికతపై గొడ్డలు పెట్టు ఈ నవల. దైవ చింతన, తపస్సు, సాధన మొదలైన హిందూ మత తాత్విక సూత్రాలను జీవితంలో అనుసరించి ఇహంలోనే ముక్తిని సాధించడం ఉత్తమమైందని ఈ నవల సారం. ప్రాక్ పాశ్చాత్య విభిన్న దృక్పథాలపై మాం కట్టిన వంతె. ఆయన 29వ ఏట వ్రాసిన నవల. అద్భుతమైన పాత్ర చిత్ర. ఎలియట్ పాత్ర ఆధునిక సాహిత్యంలో గొప్ప పాత్ర.
విభిన్న సంస్కృతులకు సమన్వయం కుదిరి దాని నుండి ముందు జనించే కొత్త పౌరుడి తార్కాణ లేని ఈ పాత్ర పరిపక్వమై శక్తులన్నీ కూడా తీసుకొని దీక్షతో వాటిని క్రోడీకరించి జీవిత రహస్యం సాక్షాత్కారమైతే స్వీకరించేందుకు సిద్ధపడిన మధుర ఘడియల్లో కూర్చిన ఈ నవల కట్టిన ఈ వంతెన శాశ్వతంగా ఉండిపోతుందను. ఇది కాకుండా Christmas holiday of the villa, wine dine and now, Catalina అనే నవల రాశారు. Then and now, ఇప్పుడు ఇప్పుడు అన్నది చరిత్ర దృక్పథం, చారిత్రాత్మకం. అందరి నాయకుడు మెకియవెల్లి అనే ఇటలీ దేశపు రాజకీయవేత్త ఫ్లారెంటైన్కు ఫ్రెంచి వాళ్ళకి పొత్తు కుదర్చడానికి సిజర్ బోర్జియాకు రాయబారిగా వ్యక్తుల కంటే రాజ్యాంగమే ముఖ్యమని నిరూపిస్తూ రాసిన గ్రంథం ప్రసిద్ధి చెందింది. చాలా తెలిగలవాడు, చాకచక్యం గలవాడు. కానీ అతని కోరిక స్త్రీలను పొందలేకపోతే ఆ స్త్రీలందరినీ అతను నౌకరు పొందగలుగుతారు. స్త్రీలను ఆకర్షించలేని హాస్య దృష్టిగా తెలివితేటలు కావని రచయిత చెప్పదలుచుకున్నట్లు తోస్తుంది. తాను తానుగా కథ చెప్పే అవకాశం లేదు మాం. ఇందులో తప్పగా నిర్జీవంగా తయారైంది ఈ నవల. 73వ ఏట రాసిన నవల కేటలైనా అన్నది స్పెయిన్ దేశ చరిత్ర చదివి ఎన్నో విషయాలు సేకరించి 40 ఏళ్లుగా వ్రాద్దామనుకొని ఇప్పటికి పూర్తి చేసిన నవల. దైవ సాక్షాత్కారం జరిగి సంసారాన్ని వదిలేసి యోగినిగా మారిన ఒక వనిత కథ జీవిత చరిత్రగా ఉంటుంది కానీ నవలగా కాదు. ఎన్నో కథానికా సంపుటాలే కాక 4 వ్యాస సంపుటాలు కూడా రాశారు. 10 గొప్ప నవలు, వాటి రచయితలు, కథానికతోటి రచయితని గురించిన వ్యాసాలు. వెనకటి తరం గద్య రచన పరామర్శ తత్వజ్ఞుడు కాంట్, రమణ మహర్షి, బర్క్ వీటి గురించి వ్యాసాలు ప్రచారాలు. యుద్ధం ముగిసాక మాం స్వగృహమైన మారక్స్ చేరుకున్నాడు. 79వ పుట్టినరోజు పండుగ శాన్ ఫ్రాన్సిస్కోలో జరుపుకున్నాడు. సినిమా చిత్రాలుగా తీసిన కొన్ని కథానిక కథకుడిగా సినిమాల్లో దర్శనమిచ్చి 52 ఏథెన్స్ వెళ్ళాడు. 80 ఏట లండన్. ఆయన గురించి పత్రికలు ఎక్కువగా రాసి ఎలిజబెత్ రాణి జన్మదినోత్సవ సందర్భంలో నైట్ బిరుదు ఇచ్చారు. ఆయనతో గౌరవ సూచకమైన కంపానియన్ ఆఫ్ ఇయర్ బిరుదు చర్చిలు మొదలైన 65 మంది ప్రముఖులకే లభించి లీజియన్ ఆఫ్ ఆనర్ బిరుదుతో ఫ్రాన్స్ గౌరవించింది. ఉత్తమ కథకి బహుమానం ఇచ్చే ఒక అవార్డుకై ధనమిచ్చాడు. ఎందరో ఆయన జీవిత చరిత్ర రాయదలిచి అనుమతి కోరారు, వివరాలేరు. ఆయనకు అది ఇష్టం లేదు. తనని గురించి ఎవరూ రాయకూడదని అది వరకే స్నేహితులకు రాసిన ఉత్తరాలు తగలబెట్టమని కోరారు. వార్ధక్యంలో 1-2 వెర్రి పనులు చేస్తారంటారు, అలాంటిది తోస్తుంది. బ్రిడ్జ్ ఆడుకుంటూ ప్రముఖులకు పార్టీలు ఇస్తూ ప్రపంచంలో జరిగే వింతల్ని చూస్తూ లోపాల నవ్వుకుంటూ 91వ ఏట కన్ను మూశాడు.
కనురెప్ప వెనుక కాస్తంత తడి ఉండి తీరు. లోకం పట్ల ఆయనకున్న అనురాగాన్ని చిహ్నమైన తడి. ఆ వార్త విన్న లోకం కనురెప్ప ఉన్న తడి లాంటి పరస్పర అనురాగం. ఇప్పుడు మాం కథానంలోకి పరామర్శిద్దాం. ఏమిటో రేపు తెలుసుకుందాం.